హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో గుండు గుండుగా ఉల్లగడ్డ బోండాలు ప్రిపేర్ చేసుకుందామండి. ఎలా చేయాలన్నది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ ఉల్లగడ్డల్ని కడిగేసేసి కుక్కర్లోకి వేసుకొని చిన్న ఉల్లగడ్డల్ని అలాగే వేసి పెద్ద ఉల్లగడ్డల్ని ఇలా రెండుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ ఉల్లగడ్డలు మునిగే అంతవరకు నీళ్లు వేసుకొని మూత పెట్టేసి 5-6 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక కుక్కర్కి మూత తీసి దీంట్లో నేను పెద్ద ఉల్లగడ్డల్ని 3 తీసుకొని స్కిన్ రిమూవ్ చేసి ఒక గిన్నెలోకి వేసుకున్నానండి. మిగిలినటువంటి ఉల్లగడ్డల్ని నేను వేరే recipe ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసి చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి 1 టీ స్పూన్ అంత ధనియాలు, 2 రెమ్మలు కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అంత శనగ్గింజలు, 2 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసి దీనికి మూత పెట్టేసి కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద చిన్న కడాయి పెట్టిండాను. కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత 1 టీ స్పూన్ అంత ఆవాలు వేసిండాను. ఆవాలు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసినటువంటి పచ్చిమిర్చి శనగ్గింజల పేస్ట్ వేసి 5-6 సెకండ్లు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే ఇంట్లో చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ అంత వేసిండానండి. దీన్ని ఒకసారి కలిపేసేసి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పెనుముని పక్కకు తీసుకుండేద్దాము. ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా ఉడికిచ్చి స్కిన్ రిమూవ్ చేసినటువంటి ఉల్లగడ్డల్ని వేసి 1 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసిండానండి. 2 చిటికెడంతా ఇంగువ వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసిండానండి. రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మ్యాషర్తో మ్యాష్ చేసుకొని, మ్యాష్ చేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి బాగా కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని తక్కువగా ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. నేను దీంట్లోకే కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే సాల్ట్ వేసిండాను. 1 టీ స్పూన్ అంతా నిమ్మరసాన్ని వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మళ్ళీ బాగా కలిపేసేసి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉల్లగడ్డ ఉండలు చేసుకొని ప్లేట్లోకి పెట్టుకొని ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక జల్లెడ పెట్టిండానండి. దీంట్లోకి 1 కప్ అంతా శనగపిండి వేసిండాను. 1 టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి వేసిండానండి. ఇప్పుడు ఈ పిండిని బాగా జల్లించుకొని ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. 1 టీ స్పూన్ అంత కారపొడి వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి దీంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ వీడియోలో చూపించినట్లు ఇలా జారుడు పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత చివరిగా 1/4 టీ స్పూన్ అంత వంట సోడా వేసి బాగా కలిపేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి ఉల్లగడ్డ ఉండల్ని ఇలా పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టిండాను. పెనంలోకి డీప్ ఫ్రై కావాల్సినంత నూనె వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, నూనె కాగిందా లేదా అని కొద్దిగా పిండి వేసిండాను. మనం వేసినటువంటి పిండి నూనెలో పైకి తేలిందంటే నూనె బాగా కాగిందండి. నూనె ఇలా కాగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి ముందుగా చూపించినట్లు ఉల్లగడ్డ బోండాలు వేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇవి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని వీడియోలో చూపించినట్లు ఈ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలండి. ఇలాగే అన్ని బోండాలని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మిగిలినటువంటి పిండిని ఇలా వీడియోలో చూపించినట్లు మీకు నచ్చిన షేప్లో వేసుకొని రెండు వైపులా కాలిన తర్వాత గిన్నెలోకి సర్వ్ చేసుకొని తినడమేనండి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా బోండాలు రెడీ. ఈ బోండాల్ని గ్రీన్ చట్నీతో కానీ టమోటా కెచప్తో కానీ ఏదైనా కారం చట్నీతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.